కొంతమందికి ఉద్యోగము అనేటువంటిది దగ్గరికి వచ్చినట్టే వచ్చి దూరం అయిపోతూ ఉంటుంది. అది మానసికంగా ఆ బాధ అనుభవించే వాళ్ళకే ఎక్కువగా తెలుస్తుంది. చాలా సఫర్ అవుతూ ఉంటారు. సరే, అలా ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉంటే సరే అది కానీ ఫలించలేదు అని అంటే ఈ చిన్న పరిహారం చేసి చూడండి నాన్న. పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకుంది ఏమీ కాదు, వెరీ సింపుల్ ప్రాసెస్సే నేను తెలియజేస్తాను. అది కొంచెం కర్పూరము అనేటువంటిది సహజంగా మనం రోజు వెలిగిస్తుంటాము. బుధవారం నాడు మాత్రం ఎస్పెషల్లీ పూజా ప్రాసెస్ అయ్యాక కొంచెం కర్పూరం అనేది మనం వెలిగిస్తాము. ఆ కర్పూరం వెలిగించేటప్పుడు అందులో ఒక చిన్నది మిశ్రీ అని అంటాము, పట్టిక బెల్లం అంటాము, కొన్ని ప్రాంతాల వారు నవోతి అంటారు. అలా అది చిన్నది ఆ కర్పూరం దాంట్లో వేయండి. వేసి ఆ వెలుగుతున్న కర్పూరంలో అది వేసి మళ్ళీ ఒకసారి మొత్తం.